కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Okay, పిఠాపురంలో డబ్బు, మద్యం, మంది, మార్బలం అన్నీ తారాస్థాయిలో ఉపయోగిస్తున్న వైసీపీని ఏ రకంగా ఎదుర్కొనే వ్యూహం ఉంది?
సారీ, డబ్బు మందు ఇవన్నీ అంటారు.
ఇప్పటికే అనేక సార్లు కోట్ల రూపాయల మద్యం పట్టుబడింది, డబ్బు పట్టుబడ్డాయి.
ఇది నాకు తెలిసింది ఒకటే, నాకు ఇవేం తెలీదు. చాలా బలంగా యుద్ధం చేయడం తెలుసు నాకు. అంటే వాళ్ళు లీటర్ మంది ఇస్తున్నారు, రెండు లీటర్ల మంది ఇస్తే ఇవన్నీ నాకు తెలియనివి ఇవన్నీ. అందుకని నేను డబ్బుని నమ్మలేదు. నేనేం నమ్మానంటే భావనా బలాన్ని నమ్మాను. మనిషి వెలుగు వైపు ఆకర్షిత ఆకర్షితుడవుతాడు.
ఓకే
మీరు ఎన్ని చీకట్లు ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఇవి తామసిక్ నేచర్ని అగ్రివేట్ చేసే బంధు ఇవన్నీ. మనిషి సహజ స్వభావ మన స్వభావ సిద్ధంగా సహజంగానే మనిషి వెలుతురు వైపు వెళ్తారనుకోవాలంటాడు కానీ చీకటి వైపు వెళ్ళాలనుకోడు.
ఓకే
ఇవన్నీ ఈ ఇవన్నీ తామసం క్రియేట్ చేసే మందు ఇవన్నీ. సో నిజంగా అవసరం ఉన్న చోట ఆటోమేటిక్ ప్రజలు మారిపోతారు. సో నేను నాకు ఆ మార్పు నాకు కనిపిస్తుంది. వీళ్ళు కనిపించేది ప్రలోభాలు పెట్టచ్చు అనుకున్న ప్రలోభాలను దాటి మేము వస్తాం అన్న ఎక్కువ సమూహం ఎక్కువ సమూహం ఎక్కువ ఉంది.
ఓకే సార్, పిఠాపురంలో మీరు గెలిస్తే ఇప్పుడులాగా జనవాణి కార్యక్రమం అదే గెలుస్తారు, జనవాణి కార్యక్రమాన్ని రెగ్యులర్గా నిర్వహిస్తారు.
గెలిస్తే కదా గెలుస్తున్నాం ఖచ్చితంగా ఖచ్చితంగా నేను
ఎందుకంటే ఇది నాకు అనేక మంది అభిమానులు అడుగుతున్నారు, సారు పిఠాపురంలో జన సమస్యలు జనం సమస్యలు తెలుసుకుంటారా?
నేను అది అది ఒక ఒక బలంగా అంటే నేను అది ఇప్పుడు చెప్పట్లేదు, ఎందుకంటే నేను అవి నాకు చేసి చాలా ఉన్నాయి. నాకు వన్స్ ఎలక్షన్స్ మన రిజల్ట్స్ రాగానే నాకు చాలా చాలా స్పష్టమైన అవగాహన ఉంది పిఠాపురంకి ఏం చేయాలి, ఖచ్చితంగా చేస్తాను.
ఓకే సార్. సార్, పోలవరంకి బాధితుల నిర్వాసితుల కోసం కోటి రూపాయలు, సిఆర్పిఎఫ్ కోటి రూపాయలు, అంటే సబ్జెక్టు కరెక్షన్ అమౌంట్స్, తర్వాత మీరు కౌలు రైతుల కోసం ముప్పై కోట్ల రూపాయలు, భవన నిర్మాణ సంక్షేమ నిధికి కోట్ల రూపాయలు, ఇలాగా మొన్న మొన్నటికి మొన్న పడవలు తగలబడిపోతే ప్రభుత్వాలు చేయాల్సిన సహాయాన్ని మీరు చేశారు సార్.
అవును,
ఇంతలా సహాయం చేయడానికి మిమ్మల్ని నడిపించే స్ఫూర్తి ఏంటి సార్?
అంటే మనకి ఇప్పుడు మొన్న అవనిగడ్డ సభలో కూడా చెప్పాను, ఒంటి స్వాతంత్రోద్యమ సమయంలో ఒంటి మీద నగలు ఒలిచి ఇచ్చేసేవాళ్ళు. మోతీలాల్ నెహ్రూ లాంటి వాడు తన ఆనంద్ భవన్ లాంటిది స్వాతంత్ర ఉద్యమాలకు ఇచ్చేసాడు. ఒక ముస్లిం బిజినెస్ మ్యాన్ ఉంటాడు గుజరాత్లో, ఆయన నేతాజీ ఆజాద్ హింద్ ఫౌండేషన్కి చాలా బలమైన నిధులు ఇచ్చేసాడు. ఆయన పేరు మర్చిపోయాను. అంటే ఎప్పుడు కూడా సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు వాళ్ళ డబ్బుని ప్రజాస్వామ్య పరిరక్షణకు, సామాజిక పరిరక్షణ పెట్టారు, దే దేశ పరిరక్షణకు పెట్టారు. ఇప్పుడు అది వాళ్ళందరి స్ఫూర్తి. నాకేమనిపిస్తుంటే ఒకసారి వీళ్ళందరూ అంటే నాకు ఎక్కడ విసుగు వస్తుంటే ఇన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు సంపాదించేసుకుంటూ ఉంటారు, ఏం చేస్తారు వేల కోట్లతోటి? This is nothing but paper. అది రాటన్ అయిపోద్ది పేపరు, నువ్వు సంచుల్లో పెడితే ముక్కు కంపు కొట్టేస్తుంది. సో నాకేమో నాకు అర్థం కాదు డబ్బు, ఆ డబ్బు పిచ్చి ఏంటనేది. నాకేంటంటే మేబీ రెండు భావాలతో పెరిగాను నేను చిన్నప్పుడు. ఒకటి, దిగువ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చాం కాబట్టి ఎప్పుడు మా ఇంట్లో ఏం చెప్పారు, పాడు డబ్బు అలాంటివి చేయకూడదు మనం. మా నాన్నగారు చెప్పారు. అలా నేను అడిగేవాడిని, వాళ్ళకి వాళ్ళు బాగానే ఉన్నారు కదా, మన తోటి నీతో పనిచేసే తోటి మనకి ఎందుకు లేదు అని అడిగాను, మన కారు ఎందుకు లేదని అడిగాను. ఇది నేను ఎప్పుడు నేను చెప్పేది, నేను మా అన్నయ్య గారు యాక్టర్ అయ్యి ఖైదీ తర్వాత చెప్తున్నాను.
ఓకే ఓకే
అంటే అది ఆ పాప డబ్బులు మనకు మంచిది కాదు, మనకు వద్దు అలాంటి డబ్బు కావాలి.
ఓకే
సో మా నేను ఖచ్చితంగా మా నా ఫాదర్ ఒక ఉమ్మడి పార్టీలో కమ్యూనిస్ట్ సభ్యుడు, తర్వాత ఆయన సోషలిస్ట్ భావాలతో మమ్మల్ని పెంచాడు, మాకు అలాగే పెరిగాం. దాంతోడు భక్తి భావం ఒకటి చాలా ఎక్కువ మాకు. అంటే మాకు ఆ డబ్బు మంచిది కాదు, లేదంటే అలాంటివి చేయదు.
okay
సో అది ఏమైపోయింది నాకు ఎక్కువైపోయి నాకేమనిపిస్తుంది, నాకు డబ్బు ఒకసారి అర్థం కాదు. నాకు రాంగ్గా చెప్పాలంటే డబ్బు అంటే నాకు అంత ఇస్తే కానీ కౌలు రైతులకి ఏమన్నారంటే ముందు పదివేలు ఇస్తే సరిపోద్ది, పదివేలు మనం అంత ఇవ్వగలంటే నాకు సరిపోలేదు.
ఓకే
అంటే ఎందుకు సరిపోలేదు మీరు నన్ను అడిగితే అది నా వ్యక్తిత్వం. ఇంకో అంటే ఎక్కువ తక్కువ అని కాదు, ఇంకో పది లక్షలు ఇవ్వచ్చు నాకు తెలియదు. నాకేమనిపించింది, నేను లక్ష ఇస్తే కానీ నాకు సంతోషం రాలే నాకు, right. So that's how it start. So నాకు డబ్బు మీద అవసరాన్ని గుర్తించాను కానీ దాని మీద నాకు అటాచ్మెంట్ లేదు మనకి.
okay right.